ప్రశ్న: కింది వానిలో n విలువను కనుగొనుము. మొదటిది 2/3 power 3 into 2/3 power 5 is equal to 2/3 power n minus 2. రెండోది -3 power n plus 1 into -3 power 5 is equal to -3 power -4. మూడోది 7 power 2 n plus 1 divided by 49 is equal to 7 power 3. జవాబు: ఈ ప్రశ్నలో n విలువని కనుక్కోమన్నారు. ముందు మొదటిది చేద్దాము. మొదటిది ఏంటి? 2/3 power 3 into 2/3 power 5 is equal to 2/3 power n minus 2. ముందు LHS తీసుకుందాం. అదేంటి? LHS is equal to 2/3 power 3 into 2/3 power 5. ఇందులో 2/3ని ఏ అనుకుందాం, పవర్లో ఉన్న 3ని ఎం అనుకుందాం, పవర్లో ఉన్న 5ని ఎన్ అనుకుందాం. ఇదే రూపంలో ఉంది? A power m into a power n రూపంలో ఉంది. దాని సూత్రం ఏంటి? A power m plus n. 2/3 power 3 into 2/3 power 5 is equal to a power m plus n అంటే ఏ అంటే దాని విలువ ఎంత? 2/3 పవర్ ఎం ప్లస్ ఎన్ అంటే 3 ప్లస్ 5 is equal to 2/3 power 3 plus 5 అంటే దాని విలువ 8, అంటే 2/3 పవర్ 8 వచ్చింది. 2/3 పవర్ 8 is equal to RHS విలువ రాద్దాము. అదేంటి? 2/3 పవర్ ఎన్ మైనస్ 2. ఇప్పుడు is equal టుకి రెండు పక్కల బేస్లు అంటే భూములు సమానంగా ఉన్నాయి, అంటే పవర్లు అంటే ఘాతాంకాలు సమానం అవ్వాలి. అంటే 8 is equal to n minus 2 అవుతుంది. ఇప్పుడు ఈ -2ని is equal to అవతలకి తీసుకెళ్తే మనకి ఎలా వస్తుందంటే n is equal to 8 plus 2. N is equal to 8 plus 2 అంటే దాని విలువ 10. ఇది మొదటిది. ఇప్పుడు రెండోది చేద్దాము.
రెండోది ఏంటి? -3 పవర్ n plus 2 into -3 power 5 is equal to -3 power -4. ఇప్పుడు మనం LHSని తీసుకుందాం. LHS is equal to -3 power n plus 1 into -3 power 5. ఇందులో -3ని ఏ అనుకుందాం, n plus 1ని m అనుకుందాం, 5ని n అనుకుందాం. ఇది ఏ రూపంలో ఉంది? A power m into a power n రూపంలో ఉంది. దాని సూత్రం ఏంటి? A power m plus n. -3 power n plus 1 into -3 power 5 is equal to a power m plus n అంటే ఏ అంటే దాని విలువ ఎంత? -3, పవర్ ఎం అంటే n plus 1 plus n అంటే 5 is equal to -3 power n plus 1 plus 5 అంటే దాని విలువ 6, అంటే -3 పవర్ n plus 6 వచ్చింది. -3 పవర్ n plus 6 is equal to RHS అని రాద్దాం. అదేంటి? -3 పవర్ -4. ఇప్పుడు is equal టుకి రెండు పక్కల బేస్లు అంటే భూములు సమానమయ్యాయి. అంటే పవర్లు అంటే ఏంటి? ఘాతాంకాలు, అవి కూడా సమానం అవ్వాలి. అంటే n plus 6 is equal to -4 అవుతుంది. ఇప్పుడు ఈ ప్లస్ ఆర్ని is equal to అవతలికి తీసుకెళ్తే మనకి ఎలా వస్తుందంటే n is equal to -4 -6. N is equal to -4 -6 అంటే దాని విలువ -10. ఇది రెండోది. ఇప్పుడు మూడోది చూద్దాము. మూడోది ఏంటి? 7 పవర్ 2n plus 1 by 49 is equal to 7 power 3. 49ని మనం ఎలా రాయొచ్చు? 7 ఇంటూ 7గా రాయొచ్చు. 7 ఇంటూ 7 అంటే 7 స్క్వేర్ అవుతుంది. ఇప్పుడు మనం అదే ఇక్కడ రాద్దాము. 7 పవర్ 2n plus 1 by 49 అంటే మనకి ఎంత వచ్చింది? 7 స్క్వేర్ వచ్చింది. Is equal to 7 power 3, 1 by 7 square. ఇదే రూపంలో ఉంది? 1 బై ఏ పవర్ ఎన్ రూపంలో ఉంది. దాని సూత్రం ఏంటి? ఏ పవర్ మైనస్ ఎన్. అంటే 1 బై 7 స్క్వేర్ విలువ ఏమవుతుంది? 7 పవర్ మైనస్ 2 అవుతుంది. 7 పవర్ 2n plus 1 into 1 by 7 square అంటే 7 పవర్ మైనస్ 2 is equal to 7 power 3.
ఇదే రూపంలో ఉంది? A power m into a power n రూపంలో ఉంది. దాని సూత్రం ఏంటి? A power m plus n. అంటే 7 పవర్ 2n plus 1 into 7 power minus 2 విలువ ఏమవుతుంది? ఏ అంటే 7, పవర్ ఎం ప్లస్ ఎన్ అంటే 2n plus 1 plus minus 2 is equal to 7 power 3. 7 power 2n 1 minus 2 అంటే దాని విలువ మైనస్ 1 is equal to 7 power 3. Is equal టుకి రెండు పక్కల బేస్లు అంటే భూములు సమానంగా ఉన్నాయి. దీన్ని బట్టి మనం పవర్లు అంటే ఘాతాంకాలు సమానం అని చెప్పచ్చు. Is equal to 2n minus 1 is equal to 3. ఇప్పుడు ఈ మైనస్ 1ని is equal to అవతలికి తీసుకెళ్తే మనకి ఎలా వస్తుందంటే 2n is equal to 3 plus 1. 2n is equal to 3 plus 1 అంటే దాని విలువ 4. ఇప్పుడు is equal టుకి రెండు పక్కల 2 పెట్టి డివైడ్ చేస్తే మనకి ఎలా వస్తుంది? n is equal to 4/2. 2 4లో 2 సార్లు పోతుంది, అంటే n is equal to 2 వచ్చింది. ఇదే మనకు కావాల్సిన జవాబు. వచ్చే వీడియోలో మరికొన్ని ఉదాహరణలు చూద్దాము.